హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pallavieverything. ఈరోజు మనం తాంబూలం ఎలా డిజైన్ చేసుకోవాలో బ్లౌజ్ పీస్లో వెరైటీగా చాలా బాగుంటాయండి ఇలా డిజైన్ చేసడం. అలాగే మనం తాంబూలం ఒక వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికే కాదండి, నార్మల్గా పెళ్లి టైంలో ఇచ్చే తాంబూలం కానీ ఇంకా ఏ రకమైన తాంబూలం ఇవ్వాలన్నా కానీ అందులో బ్లౌజ్ పీస్ అయితే కంపల్సరీగా ఉంటుంది. వాటిని ఇలా డిఫరెంట్గా డిజైన్ చేసి ఇవ్వడం చాలా బాగుంటుంది. ఫోల్డింగ్ చేయడం తీసుకునే వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్గా ఉంటుంది. అందులో ఫస్ట్ వన్ అండి, ఇలా బ్లౌజ్ పీస్ మొత్తం ఓపెన్ చేసుకొని బ్లౌజ్ పీస్ని 3 పార్ట్స్లా ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. పైనుంచి కిందికి, కింది నుంచి పైనకి ఇలా అనుకుంటూ మళ్ళీ left to right, right to left అని ఫోల్డింగ్ చేసుకోవాలి. వీడియోను సేవ్ చేసి పెట్టుకోండి, ఈ వీడియో ఎప్పటికైనా యూజ్ అవుతుంది. ఇలా ఫోల్డింగ్ చేశాక మళ్ళీ మిడిల్లోకి ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు 4 సైజ్ రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదా, వాటిని వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మధ్యలో మనకు ఒక ప్లేట్ లాగా రెడీ అవుతుంది. అందులో మనకు తాంబూలంకి అవసరమైతే అన్ని పెట్టేసుకొని తాంబూలం ఇవ్వచ్చండి. ఇది చాలా బాగుంటుంది ఇవ్వడానికి కూడా, తీసుకునే వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్గా చూస్తారు. తాంబూలంలో సెకండ్ అండి, బ్లౌజ్ పీస్ను ఇలా 4 ఫోల్డింగ్స్ చేసేసుకొని మళ్ళీ ట్రయాంగిల్ షేప్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ left to right, right to left folding చేసేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్నప్పుడు లెఫ్ట్ది లోపలికి మలిపేసుకోవాలండి. మళ్ళీ పైనుంచి కిందికి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇది మనకు చూడ్డానికి లెటర్ షేప్లో వస్తుంది. ఓపెన్ చేసి మనం అందులో తాంబూలంకి సంబంధించిన పసుపు, కుంకుమ, గాజులు పెట్టి డబల్ టేప్తో స్టిక్ చేసేసుకో సెక్యూర్గా ఉండిపోతుంది. పైన ఒక ఫ్లవర్ పెట్టుకుంటే యూనిక్గా మనకు తాంబూలం అనేది రెడీ అయిపోతుందండి. థర్డ్ వన్, బ్లౌజ్ పీస్ను 2 పార్ట్స్గా ఫోల్డింగ్ చేసేసుకొని మళ్ళీ left to right, right to left ఇలా ఫోల్డింగ్ చేసుకున్నాక మళ్ళీ మిడిల్లోకి మళ్ళీ ఫోల్డింగ్ చేసేసుకొని ఇలా మనం బ్లౌజ్ మన శారీ ఎలా అయితే డ్రేప్ చేసుకుంటామో అలా ఫోల్డింగ్ చేసేసుకొని లోపలికి పెట్టేసుకోవాలండి. అది మనకి ఎటు కదలకుండా బాగుంటుంది. ఇందులోకి పసుపు, కుంకుమ, గాజులు కూడా పెట్టుకోవచ్చు. ఇలా తాంబూలం రెడీ అయిపోతుంది. ఒక లైక్ ఇవ్వండి, మీరు లైక్ ఇవ్వడం వల్ల చాలా మందికి రీచ్ అవుతుంది. నెక్స్ట్ ఫోర్త్ వన్, బ్లౌజ్ పీస్ని ఇలా 4 ఫోల్డింగ్ చేసేసుకొని కార్నర్స్ మళ్ళీ ట్రయాంగిల్ షేప్లో ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ కార్నర్స్ ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత వైట్ టేప్తో ఇలా మళ్ళీ ప్లాస్టర్ వీడియోలో చూపిస్తున్నట్టు వేసేసుకోవాలి. ఈ బ్లౌజ్ పీస్ ఫోల్డింగ్ అనేది మనకు సేమ్ బ్యాగ్ షేప్లో, హ్యాండ్ బ్యాగ్ షేప్లో వస్తుందండి. చాలా బాగుంటుంది యూనిక్గా. వీడియోలో ఎలా చూపిస్తున్నా అలా చేస్తే సరిపోతుంది. ఈ బ్లౌజ్ ఫోల్డింగ్స్ అనేవి చాలా బిజినెస్ లా కూడా రన్ చేస్తున్నారు కొందరు. అదే మనం ఇంట్లోనే యూనిక్గా మన చేతులతో చేసుకుంటే ఆ హ్యాపీనెస్సే వేరు. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా ప్లాస్టర్ వేసేసుకున్నాక మనకు తాంబూలంకి యూజ్ చేస్తాం కదా బ్యాంగిల్స్, ఆ బ్యాంగిల్స్ని ఇలా 4 సైడ్ ఇలా రెండు సైడ్లో ఇలా పెట్టేసుకోవాలండి వైట్ టేప్తోనే. మధ్యలో తాంబూలకు సంబంధించిన ఫ్రూట్స్ పెట్టేసుకొని ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత బాగుంది బ్యాగ్ లాగా. మళ్ళీ మిడిల్లో ఒక ఫ్లవర్ ఇలా అంటించేసుకోవడం అండి డబల్ టేప్ ప్లాస్టర్తో. ఇలా పెట్టేసుకుంటే ఎంతో యూనిక్గా ఉండే బ్లౌజ్ ఫోల్డింగ్ రెడీ అయిపోతుందండి.
ఈ ఐడియా మీకు నచ్చిందా? కమెంట్ చేయండి. నెక్స్ట్ ఫిఫ్త్ వన్, బ్లౌజ్ని ఇలా 4 ఫోల్డింగ్ చేసేసుకోవాలండి. నెక్స్ట్ ఇది త్రిభుజం షేప్లో ఫోల్డింగ్ చేస్తూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం అయిపోయే వరకు ఫోల్డింగ్ చేస్తూనే వెళ్ళిపోవాలి. ఇలా వెళ్ళిపోయాక లాస్ట్లో ఇలా క్లాత్ ఉంటుంది కదా, అలా ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని వీడియోలో చూపిస్తున్నట్టు లోపలికి మళ్ళీ పెట్టేసుకోవాలండి. ఇది మనకు బయటకు అసలు పడిపోదండి ఎలా ఫోల్డింగ్ పెట్టినా కానీ. నెక్స్ట్ ఇందులోకి మనం పెట్టే తాంబూలంకి గాజులు, పసుపు, కుంకుమ పెట్టుకోవచ్చు. అదేవిధంగా మనం కలశంకి పెడతాం కదా అండి, అది కూడా ఇదే సేమ్ ఫోల్డింగ్ అన్నట్టు. మీకు చూపించడానికి కోసమని ఒక బాల్టీకి ఇలా పెట్టి చూపిస్తున్నాను, చాలా బాగా కనిపిస్తుందండి. నెక్స్ట్ తాంబూలం ఇచ్చేటప్పుడు అలా సింపుల్గా ఇవ్వచ్చు, లేదు గ్రాండ్గా ఇవ్వాలి అనుకుంటే ఇలా ఒక లేస్ని ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఒక పిన్ వేసేసుకున్నారంటే ఫ్రంట్ ఒకటి బ్యాక్ ఒకటి వేసుకుంటే సరిపోతుందండి. ఎంతో యూనిక్గా ఉండే బ్లౌజ్ ఫోల్డింగ్ రెడీ అయిపోతుంది. ఇది చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ సిక్స్త్ వన్ అండి. ఈ ఫోల్డింగ్ అనేది చాలా ఈజీ అండ్ యూనిక్గా కూడా ఉంటుంది. ఇది ఒక రోజ్ ఫ్లవర్ ఫోల్డింగ్ అండి. మనం బ్లౌజ్ పీస్ను ఇలా 4 పార్ట్స్గా డివైడ్ చేసుకొని మళ్ళీ నెక్స్ట్ త్రిభుజం షేప్లో ఫోల్డింగ్ చేసుకొని వీడియోలో చూస్తున్నట్టు రోల్ చేసుకోవాలండి. ఇలా రోల్ చేసేసుకొని కార్నర్లో ఒక డబల్ టేప్ అంటించుకొని చిన్నగా మలుపుకుంటూ వచ్చేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చేసేసుకోవాలి. ఇంతకీ మీరు వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ చేయాలనే ఇంట్రెస్ట్ నాకు కలుగుతుంది. లైక్ కూడా చేయండి. ఇలా మొత్తం ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత చివర్లో డబల్ టేప్ వేసేసుకొని క్లోజ్ చేసుకోవాలండి. లేదంటే వైట్ ప్లాస్టర్ కూడా వేసేసుకొని అతికించేసుకోవచ్చు. నెక్స్ట్ ఇలా బ్యాక్ తిప్పేసి ఓపెన్ చేసుకోవాలండి. ఇవి అనేవి మనకు పెటల్స్, రోజ్ పెటల్స్ లాగా కనిపిస్తాయి ఫ్రంట్లో. నెక్స్ట్ ఇందులోకి మనం తాంబూలం పెట్టేటప్పుడు తమలపాకులు పెడతాం కదా, ఇలా తమలపాకులు పెట్టి ఆకు, వక్క, పూలు అన్నీ పెట్టేసి ఇవ్వచ్చు. చాలా బాగుంటుంది చూడ్డానికి కూడా. ఈ ఐడియా మీకు నచ్చిందా? నెక్స్ట్ బ్లౌజ్ ఫోల్డింగ్ 7 అండి. ఇది కూడా చాలా బాగుంటుంది, కానీ జాగ్రత్తగా చూస్తూ చేయాలి. బ్లౌజ్ని ఇలా 4 ఫోల్డింగ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ కింది నుంచి పైనకి ఇలా మళ్ళీ ఫోల్డింగ్ చేసేసుకొని మళ్ళీ నార్మల్గా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. మనకు బాక్స్ షేప్లో వస్తుంది. ఇలా ఓపెన్ సైడ్ ఉన్న వాటిని ఒక్కొక్కటిగా ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఎలా అంటే మనం ప్లీట్స్ పెట్టుకునేటప్పుడు ఇలా మనకు లేయర్స్ లాగా కనబడాలనుకుంటాం కదా, మనకు కిందికి కుచ్చులు కనబడాలనుకుంటాం కదా, ఆ విధంగా ఒక్కొక్క లేయర్ ఇలా లోపలికి మలుపుతూ ఫోల్డింగ్ చేసేసుకోవాలండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, ఇదైతే చాలా ఈజీ. ఇలా ఫోల్డింగ్ చేసేసుకున్న తర్వాత దీన్ని మధ్యలోకి హాఫ్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి.
నెక్స్ట్ ఈ చివర్లో దగ్గరికి అనేసేసుకొని మొత్తం ఒకసారి ఇక్కడ ఒక వైట్ ప్లాస్టర్ వేసేసుకుంటే సరిపోతుందండి, చాలా బాగుంటుంది. ఆ గ్యాపులు ఉన్నాయి కదండి, అందులో మనం తమలపాకులు, గాజులు, పసుపు, కుంకుమ ఇవన్నీ మనం పెట్టి ఇవ్వచ్చండి, చాలా బాగుంటుంది చూడడానికి. నెక్స్ట్ ఎయిత్ వన్ అండి. ఇది 2 ఫోల్డింగ్ చేసేసుకొని అపోజిట్ సైడ్లో మళ్ళీ 2 ఫోల్డింగ్ చేసేసుకొని క్లోజ్ చేసేసుకోవాలండి. ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత మళ్ళీ అపోజిట్ సైడ్ నుంచి లోపలికి ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ మనం తాంబూలంలో బ్యాంగిల్స్ పెడతాం కదా, ఆ బ్యాంగిల్స్ ఇలా బ్లౌజ్లోకి ఎక్కిచ్చేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్గా మనకు బ్లౌజ్ ఫోల్డింగ్ అనేది రెడీ అయిపోతుంది. ఈ మధ్యలో గ్యాప్లో మనకు పూలు పండ్లు పెడతాం కదండి, అవి పెట్టేసి ఇవ్వచ్చు. ఇది మనకు ఫోన్ పర్స్ లాగా కనిపిస్తుంది, చాలా యూనిక్గా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇలా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అండ్ పసుపు కుంకుమ కూడా ఇలా స్టిక్ చేసుకొని ఇవ్వచ్చు, చాలా బాగుంటుంది. చివరి వరకు చూసి నేను చేసిన బ్లౌజ్ పీస్లో ఏ ఫోల్డింగ్ మీకు బాగా నచ్చిందో కామెంట్ చేయండి. ఈ ఫోల్డింగ్ మాత్రం అప్పటికప్పుడు చేసి ఇవ్వచ్చండి, యూనిక్గా ఉంటుంది. నెక్స్ట్ నైన్త్ వన్ బ్లౌజ్ ఫోల్డింగ్ అండి. ఈ ఫోల్డింగ్ మనం బ్లౌజ్కే కాదండి, శారీ ఫోల్డింగ్ చేసుకున్నా కానీ చాలా స్టిఫ్గా శారీ అనేది పాడవకుండా, కింద పడ్డప్పుడు పాడవకుండా ఉంటుంది. చూస్తూ చేస్తూనే మనకు చాలా బాగా అర్థమవుతుందండి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఓపెన్ సైడ్ ఇలా ఉంటుంది కదా, లోపటి నుంచి ఇలా బయటికి లాగేసుకోవాలండి. ఇలా బ్లౌజు ఇలా బయటకి లాగేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక సైడ్కి ఓపెన్ ఉంటుంది కదా, అక్కడ నుంచి మళ్ళీ ఓపెన్ చేసుకోవాలండి. ఇలా ఫోల్డింగ్ చేయడం వల్ల ఒక సైడు క్లోజ్ అయ్యి 3 సైడ్స్ ఓపెన్ అవుతుంది. మనం బ్లౌజ్ అనేది ఎన్నిసార్లు కింద పడేసినా ఫోల్డింగ్ అనేది అస్సలు పోదు మనం లాగే వరకు. ఈ ఫోల్డింగ్ అనేది మనకు డైలీ వేర్ శారీస్ ఫోల్డింగ్ అప్పుడు అని అలా సెల్ఫ్లో పెట్టడం కానీ బీరువాలో పెట్టేటప్పుడు కానీ ఈ ఫోల్డింగ్ చేస్తే శారీస్ పాడవు, మనకు ఊరికే మడత పెట్ట గోలా ఉండదు. చూడండి, ఇలా చాలా బాగా 3 సైడ్స్ వచ్చేసాయి. మీరు ఇది చూస్తేనే అర్థమవుతుంది, చూస్తూనే చేయండి, చాలా బాగుంటుంది ఫోల్డింగ్ మాత్రం. నెక్స్ట్ మనం బ్యాంగిల్స్ ఇస్తాం కదండి, ఆ బ్యాంగిల్స్ ఇలా పెట్టి హ్యాంగింగ్లా పెట్టేసుకోవచ్చండి. మనకు హ్యాండిల్స్ లాగా బ్యాగ్ హ్యాండిల్స్ ఉంటాయి కదా, అలా వైట్ ప్లాస్టర్తోనే హ్యాండిల్ చేసేసుకోవచ్చు. మిగతా 3 లోపల పెట్టేసుకోవచ్చు. ఇలా అన్నీ పెట్టి యూనిక్గా హ్యాండ్ బ్యాగ్ పర్స్ లాగా హిట్ చేయొచ్చు, చాలా బాగుంటుంది ఇది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా ప్లీజ్. నెక్స్ట్ మనకు పెళ్లి కొడుకు క్యాప్ ఉంటుంది కదండి, ఫోల్డింగ్స్ ఆ టైప్లో వస్తుందండి. ఇలా త్రిభుజం షేప్లో మొత్తం ఫోల్డింగ్ బ్లౌజ్ మొత్తం అలా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. 2 పార్ట్స్గా డివైడ్ చేసుకొని మొత్తం బ్లౌజ్ ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఎక్స్ట్రా అనేది ఇలా లోపలికి మడత పెట్టేసుకొని ఫోల్డింగ్ చేసేసుకోవాలండి త్రిభుజం షేప్లో. ఇలా చేసుకున్న తర్వాత మనం త్రిభుజం షేప్లో కట్ చేసుకున్న తర్వాత పైనుంచి ఇలా మనం వీడియోలో చూపిస్తున్నట్టు ఫోల్డింగ్ చేసేసుకొని మళ్ళీ పైనుండి కిందికి ఫోల్డింగ్ చేసుకోవాలి, ఇలా వేసేసుకోవాలండి.
ఇలా పెట్టుకున్న తర్వాత మళ్ళీ పైనుంచి వెళ్ళి కిందికి ఇలా చిన్నగా లేయర్స్ ఒక లేయర్స్ లేయర్స్గా వచ్చేలాగా వేసేసుకోవాలి. ఒకటి ఒకటి వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా. నెక్స్ట్ ఒక వైట్ ప్లాస్టర్ వేసేసుకు మళ్ళీ ఓపెన్ బ్యాక్ సైడ్ ఇలా ఓపెన్ చేసుకోవాలండి. చూడండి, ఇలా చేసేసుకొని అక్కడ డబల్ టేప్తో స్టిక్ చేసేసుకొని మనకు నచ్చిన కుందని కానీ ఏదైనా పెట్టి యూనిక్గా ఇవ్వచ్చు. ఈ బ్లౌజ్ ఐడియాస్ నచ్చాయా అండి మీకు? ఈ వీడియోలో మీకు ఏ బ్లౌజ్ ఐడియా నచ్చింది ఫోల్డింగ్ అనేది చెప్పండి. అండ్ ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. 90% సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఇలాంటి వీడియోస్ చేయడానికి చాలా ఇంట్రెస్ట్ వస్తుంది. నెక్స్ట్ ఏ వీడియో కావాలో కూడా కమెంట్ చేయండి.